మీరేదో దిగులు పడుతున్నట్టున్నారు.
ఏమి చెప్పమంటారు, ఆ ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారా? నేను ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుండి వాళ్ళు నన్ను వెంబడిస్తూనే ఉన్నారు. చూడండి, వెంబడిస్తూ వెంబడిస్తూ ఇక్కడికి కూడా వచ్చేశారు. నా వెనక ఎందుకు వస్తున్నారో ఏమిటో, బాగా విసిగిపోయి ఉన్నాను.
మీరేం దిగులు పడకండి, వాళ్ళ సంగతి మేం చూస్తాం.
చాలా మంచిది, మీరు వాళ్ళ సంగతి చూడండి, నేను కాస్త విశ్రాంతి తీసుకుంటాను.
అలాగే, రండి రండి.
క్షమించండి గురుదేవా, మరి మీ పనులన్నీ ఇలానే ఉంటాయి. ఎక్కడైతే రాళ్ళు రప్పలు ఉంటాయో అదే దారిలో వెళ్తుంటారు.
మహాప్రతాపి, మహాబలశాలి, హోషియార్, బాద్షాహి ఆలం జహీరుద్దీన్ మొహమ్మద్ వేంచేయుచున్నారహో.
బాద్షా బాబర్ గారికి ఈ సేవకుడు ఆదాబ్. హుజూర్, దక్షిణ భారతం నుంచి తిరిగి వచ్చేటప్పుడు మీకోసం ప్రత్యేకమైన కానుకలు తీసుకొచ్చాను. తమరు గనుక అనుమతిస్తే ఈ కానుకలన్నింటినీ మీకు చూపిస్తాను. హుజూర్, ఇది మీకోసమే. దీన్ని ఏమంటారు అంటే ఆవకాయ అంటారు. దీన్ని ఒక్కసారి మీరు రుచి చూసినట్టయితే, ఇది గనక మీ నోటికి చేరినట్టయితే ఆ తర్వాత మీరు ఓహోహో ఆహాహా సుభానల్లా మాషాల్లా హుజూర్, ఇంకా చాలా చాలా కానుకలున్నాయి. మీరు గనక
నసీరుద్దీన్, ఏ పని చెయ్యమని మేము నిన్ను విజయనగరానికి పంపించాము? మేము కేవలం ఆ పని గురించి మాత్రమే వినాలనుకుంటున్నాం. చెప్పు.
హుజూర్, మీరు ఈ సేవకుడు నసీర్కి ఒక పని చేయమని చెప్పడం, ఆ పని అసంపూర్ణంగా ఉండడమా? అలా ఎప్పటికీ జరిగే ప్రసక్తే లేదు. మీకు తెలుసా హుజూర్, మీరు ఏదైతే వల పన్ని నాకు మీరిచ్చారో, నేనా వలని విజయనగర రాజ్యమంతా పరచగానే దాణా కోసం వచ్చే పక్షులలాగా వాళ్లంతట వాళ్లే అక్కడికొచ్చి తాతాచార్య ఇంకా అతని ఇద్దరు శిష్యులు వచ్చి ఆ వలలో చిక్కుకుపోయారు హుజూర్, చిక్కుకుపోయారు. <laughs> హా హుజూర్, ఆ తర్వాత దాని పరిణామం ఏమైందంటే మహారాజు కృష్ణదేవరాయుడు రామకృష్ణ పండితుడిని కారాగారంలో బంధించేశాడు హుజూర్. పైగా నేను విజయనగరం నుంచి బయలుదేరడానికి ముందే నాకొక వార్త కూడా తెలిసిందే. అదేంటంటే హుజూర్, మహారాజు శ్రీకృష్ణదేవరాయుడు ఆ రామకృష్ణ పండితుడికి ఉరిశిక్ష విధించమని ఆదేశించాడు. ఈ పాటికి ఖచ్చితంగా ఆ రామకృష్ణ పండితుడిని ఉరికంబానికి వేలాడదీసి ఉంటారు కూడా.
శభాష్ నజరుద్దీన్, శభాష్! నువ్వు చాలా మంచి వార్త చెప్పావు. మా మనస్సుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇదిగో నీ పురస్కారం.
హుజూర్
విజయనగరంలో ఇన్ని సంఘటనలు జరిగిపోయాయా? నమ్మటానికి కాస్త కష్టంగానే ఉంది. విజయనగర మహారాజు కృష్ణదేవరాయలు ఇంత వెర్రివాడిలా పాలన చేస్తాడని మేమెప్పుడూ అనుకోలేదు. మా మొదటి పన్నాగంలోనే దెబ్బతిన్నాడా?
హుజూర్, చూడండి, నేనేదైతే చెప్తున్నానో అవన్నీ నూటికి నూరు పాళ్ళు నిజం హుజూర్. ఎందుకంటే ఆ రాత్రి నేను అక్కడే అక్కడే ఉన్నాను హుజూర్, అక్కడే ఉన్నాను. పైగా అదంతా కూడా నా కళ్ళ ముందే జరిగింది హుజూర్.
ఇదే గనుక నిజమైతే జహపన, విజయనగర చరిత్రలో ఆ రాత్రి వినాశనానికి మూల రాత్రిగా ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
బహుశా మేము ఆ రామకృష్ణ పండితుడికి చాలా ప్రాముఖ్యతనిచ్చినట్టు ఉన్నాము. అతను అందుకు తగినవాడే కాదు. అతని గురించి మా దిగులు అంతా వృధా అయిపోయింది వజీర్ మాలిక్.
జహపన, అందుకే మహారాజు శ్రీకృష్ణదేవరాయలు అతనికి శిక్ష విధించడంలో ఆలస్యం చేయలేదు.
ఏ సమయం కోసం మేము ఎదురు చూసామో ఆ సమయం ఆసన్నమైంది. అదే కలని మేము ప్రతి కలలోనూ చూశాము. ఇక భారతదేశం మొత్తం మొఘల్ సామ్రాజ్య పరిపాలన సాగుతుంది. మొఘలు సామ్రాజ్యం వారిదే.
ఆమీన్ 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 ఆమీన్.
ఆమీన్ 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 ఆమీన్.
హుజూర్, ఈ సేవకుడికి ఒక చిన్న విన్నపం ఉంది హుజూర్. అదేంటంటే, నేను నా చేతులతో మీకు ఒక మిఠాయి ముక్కని ఇవ్వాలనుకుంటున్నాను హుజూర్.
తీసుకురా తీసుకురా.
హుజూర్.
హుజూర్.
జావేద్, నువ్వేంటిక్కడ సభలో?
జహాపన, నేను ఇప్పుడే ఒక వ్యక్తిని చూసొస్తున్నాను.
ఆ మీరు చూసింది వ్యక్తినే, కానీ ఏదో భూతాన్ని చూసినట్టు వణికిపోతున్నారెందుకు?
ఆ వ్యక్తి తనను తాను రామకృష్ణ పండితుడని చెప్తున్నాడు.
రామకృష్ణ పండితుడా?
పోనీలే, ఏదో ఒక విధంగా మనం ఆగ్రాకి చేరుకున్నామని.
గురువుగారు, కానీ ఇక్కడ ఎక్కడా రామకృష్ణ పండితుడైతే కనిపించడం లేదు.
అయ్యో, భోజనం కావాలి, భోజనం. త్వరగా తినడానికి ఏమీ దొరక్కపోతే అదే మమ్మల్ని తినేస్తుంది.
అయ్యో, ఎవరు తినేస్తారు గురువుగారు?
రేయ్, మా ఆకలి.
గురువుగారు, ఇక్కడ ఎవరినైనా అడుగుదాం, వీళ్ళు ఎవరైనా కొత్త పండితుడిని చూశారో లేదో.
రేయ్, ముందు ఏదైనా భోజనం లోపలికెళ్లేంత వరకు ఒక్క ప్రశ్న కూడా బయటికి రాదు.
అవును గురుగారు, ఏదో ఒకటి తినాల్సిందే.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం. మీరు ఇటువైపు ఎవరైనా కొత్త పండితుడు రావడం చూసారా?
అయ్యో, బాగా ఆకలిగా ఉంది. ఈ భోజనం ఎప్పుడు దొరుకుతుందో ఏమో.
కొంచెం ఓర్పు వహించండి గురుగారు, ఇదంతా రామకృష్ణ పండితుడి కారణంగానే జరిగింది. అరే, అతను ఇంత దూరం రాకుండా ఉంటే మనం అతను వెంబడిస్తూ ఇంత దూరం రావాల్సి వచ్చేది కాదు కదా.
గురువుగారు, మీకు ఈ గతి పట్టేది కాదు, మాకు పట్టేది కాదు. ఒకసారి రామకృష్ణ పండితుడిని కనిపించనివ్వండి, నేను అతను పని పడతాను. నేను అతన్ని అస్సలు వదిలిపెట్టను.
అయితే రామకృష్ణ పండితులు గారిని వదిలిపెట్టవన్నమాట?
లేదు, అసలు వదలం.
కొడతారా?
పచ్చడి చేసేస్తాం, పచ్చడి పచ్చడిగా.
పచ్చడి పచ్చడైనా పర్వాలేదు, పచ్చడి నాకేస్తాం మేము.
భోజనం కావాలి?
భోజనం కావాలి, భోజనం.
అందరూ తీసుకురండి.
భోజనం భోజనం తీసుకురండి
భోజనం వడ్డిద్దాం. అందరూ రండి.
భోజనం వడ్డిద్దాం,
రండి.
భోజనం తీసుకురండి.
రండి రండి, అందరూ రండి.
భోజనం
కొట్టండి. తిను తిను, వేడి వేడిగా తిను,
వేడి వేడిగా.
అరే, చాలా రోజుల తర్వాత నువ్వు ఈ రోజు చాలా మంచి పని చేసావు, గురుదేవుణ్ణి కొట్టించి. ముసలోడికి బుద్ధి చెప్పి తీరాల్సిందే. ఇక నువ్వు వాళ్ళ మీద దయ చూపించకు, ఇంకాస్త కొట్టనివ్వు.
నిజమే, నువ్వు చెప్పింది నిజమే బంధు. ఎప్పుడు నన్ను ఇరికించడానికి సిద్ధంగా ఉంటారాయన. నా మీద నిందారోపణ చేయడానికి బయలుదేరారు కదా.
అసలు అనుమానమే లేదు, నేనే స్వయంగా నా రెండు కళ్ళతో రామకృష్ణ పండితుణ్ణి చూశాను.
జావేద్ మియా, అసలు మీరు ఏంటి మాట్లాడేది? అసలు ఇది ఎలా సాధ్యం హుజూర్? ఇది ఇది అసాధ్యం.
నసరుద్దీన్, నువ్వైతే రామకృష్ణ పండితుడికి ఉరిశిక్ష విధించబోతున్నారని చెప్పావు, మరి అతను ఆగ్రా ఎలా చేరుకున్నాడు?
హుజూర్, అదే నాకు అర్థం కావడం లేదు. ఇది ఎలా సాధ్యం?
లేదు జహాపన, నేను ఇప్పుడే చూసొస్తున్నాను.
నసీరుద్దీన్, నిన్ను కాపాడమని అల్లాని గట్టిగా వేడుకో. జావేద్ చెప్పింది అబద్ధం కావాలని ప్రార్థన చెయ్యు. ఇక జావేద్, నువ్వు ప్రార్థన చెయ్యి, నసీరుద్దీన్ చెప్పింది అబద్ధం కావాలని, వేరే వాళ్ళ మీద కాదు కదా. షహన్షా బాబర్ ఈ రోజు వరకు స్వయంగా తన మీద కూడా దయ చూపించలేదు.
అయ్యో భగవంతుడా, ఏ విధంగా అయితే వాళ్ళందరూ మమ్మల్ని కొట్టారో అది చూశాక చెప్పడం కష్టంగానే ఉంది. ఎవరి ఆకలి ఎక్కువ ఉందో, మా గురువు గారికి భోజనం ఆకలి, లేక వాళ్ళందరికీ మమ్మల్ని కొట్టాలని ఆకలి.
రామకృష్ణ పండితులు గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు, మా అందరి ప్రాణాలు కాపాడినందుకు.
అయ్యో అయ్యో ధని మహాశయ, ఇందులో ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఏముంది? గురుదేవుల్ని మిమ్మల్ని కాపాడకపోతే నేను ఇంకెవరిని కాపాడతాను? ఏ
ధన్యవాది, మా నోటి నిండా భోజనం ఉంది. మా తరపున రామకృష్ణ పండితుడికి ధన్యవాదాలు మీరే చెప్పండి.
సరే సరే గురుదేవా, పర్లేదు.
రామకృష్ణ పండితులు గారు, మీరు చాలా గొప్పవారు. ముందు వ్యక్తులను కొట్టించారు, ఇప్పుడు భోజనం తినిపిస్తున్నారు.
ఏంటి రామకృష్ణ, నువ్వు కావాలని మమ్మల్ని కొట్టించావా?
లేదు లేదు గురుదేవా, అది అటువంటిదేమీ లేదు. మోహన్ గారు, దయచేసి మీరు వెళ్ళండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
రామకృష్ణ పండితుడా, విజయనగరంలో ఎలాగూ మమ్మల్ని మట్టి కనిపిస్తున్నావు, ఇక్కడ కూడా వదిలిపెట్టవా? నువ్వు ఖచ్చితంగా మాకు విరుద్ధంగా ఏదో పన్నాగం పన్నుతున్నావు. కానీ గుర్తుపెట్టుకో, మేము నిన్ను నీ పన్నాగంలో అస్సలు సఫలమవనివ్వాం.
గురుదేవా, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పన్నాగం పన్నింది నేను కాదు, శత్రువులు పన్నుతున్నారు. అది కూడా విజయనగరానికి విరుద్ధంగా. ఆ రహస్య సమాచార పత్రం నన్ను ఇరికించడానికే పెట్టారు. బాబర్ తన కుటిల కుతంత్రంతో నన్ను దారికి అడ్డం తొలగించుకుని విజయనగరం మీద దాడి చేయాలనుకుంటున్నాడు.
అంటే నువ్వు మహారాజు గారికి విరుద్ధంగా రాజద్రోహం చేయడం లేదా?
లేదు గురుదేవా.
కానీ నిన్ను దారికి అడ్డు తొలగించుకుంటే బాబర్కేమి దక్కుతుందంట? బాబరు దారికి అతిపెద్ద ఆటంకం మేమై ఉండొచ్చు. ఎందుకంటే మేమే కదా విజయనగరం మొత్తంలో మహాజ్ఞాని. విజయనగరాన్ని కాపాడగలిగేది మేమే.
అవును గురుదేవా, మీరు చెప్పింది అక్షరాల నిజం. కానీ ఇప్పుడు మనం ఏదో ఒక విధంగా బాబర్ విజయనగరం మీద దాడి చేయకుండా అడ్డుకుని తీరాలి. ఈ పనిలో గనుక నాకు మీ సహాయం కాస్త దక్కిందనుకోండి.
అసలు ఏమిటి రామకృష్ణ గారు మీరు మాట్లాడేది? మీరు మరీ ఇంత దిగజారిపోయారా? ఇంతలా మీరు మా గురువుగారి సహాయం అడుగుతున్నారా?
గురుదేవా, మీరు నేల మీద ఎందుకు కూర్చున్నారు? ధని మహాశయ, అక్కడున్న ఆ మొద్దుని ఇటు తీసుకురండి.
తమరి ఆజ్ఞ రామకృష్ణ పండితులు గారు, ఇదిగో మని పట్టుకో.
ఇవ్వు ఇవ్వు, వెళ్ళు.
అబ్బా.
ఓహోహో, చూస్తుంటే చాలా బరువుగా ఉన్నట్టుంది. మణి మహాశయ, దయచేసి మీరు ధని గారికి సహాయం చేయొచ్చుగా.
మణి రా త్వరగా.
గురుదేవా, నేను కూడా సహాయం చేయాల్సి ఉంటుందనుకుంటా.
వెళ్ళు వెళ్ళు.
ఆగండి, నేను కూడా సహాయం చేస్తాను.
రండి రండి.
అయ్యో అయ్యో, జాగ్రత్తగా గురుదేవా, ఇది చాలా బరువుగా ఉంది, మీరు కాస్త సహాయం చేయండి.
అలాగా వస్తున్నా.
రండి గురుదేవా, కూర్చోండి.
అయ్యా అయ్యా.
చూసారా గురుదేవా, ఒకరికంటే ఇద్దరు మిన్న, ఇద్దరికంటే నలుగురు మిన్న. ఇప్పుడు మనం కలిసికట్టుగా ఉండి మన శత్రువుల్ని ఎదుర్కొని తీరాల్సిందే. ఇది మన మాతృభూమి భద్రతకి సంబంధించిన విషయం.
అలాగే విజయనగరం కోసం, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి కోసం మా సహాయం, మా ఆశీర్వాదం నీకు దక్కుతాయి రామకృష్ణ పండితుడా. మేం జీవితంలో ఒక్క పుణ్యకార్యమైనా చేసుంటే దాని ఫలం నీకు రక్షగా ఉంటుంది.
ఈ రోజు వరకు మేము మా గురువు గారి ఇంత నిర్మలమైన, ఇంత మంచి మనస్సు గల అవతారం ఎప్పుడూ చూడనే లేదు.
షహన్షా బాబర్, ఇక సమయం వచ్చేసింది నిన్ను కలవటానికి. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ముందు ముందు ఏం జరుగుతుందో చూడండి. కాళీమాతకీ జై.
కాళీమాతకి జై.
కాళీమాతకి జై.
కాళీమాతకి జై.
వజీర్ మాలిక్, మేము కొన్ని కిరీటాలు తెప్పించాం కదా, అవెక్కడా?
జహాపన, జహాపన సమక్షంలోకి కిరీటాలు ప్రవేశపెట్టండి. జహాపన, మీ పాదాల చింత పెడుతున్నాం. ఆ రాజులు అందరి కిరీటాలు ఎవరి మీదైతే దండయాత్ర చేసి మీరు విజయాన్ని సాధించారు.
మరొక పళ్ళెం తెప్పించు, అది కూడా ఖాళీ.
ఖాళీ పల్లమా?
ఆ పళ్ళెన్ని ఇక్కడ పెట్టు.
ఈ పళ్ళాన్ని మేము ఖాళీగా ఉండనివ్వం. త్వరలోనే విజయనగర మహారాజు తన ఓటమి తర్వాత మా పాదాల కింద తల వంచి వేడుకుంటాడు. అప్పుడు మేము అతన్ని మా పాదాల కింద నలిపి అతని కిరీటాన్ని ఈ పళ్ళెల్లో పెట్టిస్తాం.
ఇన్షా అల్లాహ్.
ఇన్షాల్లా. విజయనగరం కోసం ఎదురు చూపులు ఇప్పటికే చాలా ఎక్కువైపోయాయి. ఇక మా సహనం అసహనంగా మారింది. కృష్ణదేవరాయ, ఇక నీ కిరీటం క్షేమంగా ఉండదు. అతి త్వరలో ఇక్కడ ఉంటుంది, ఇక్కడ మా పాదాల చెంత.
ఆ కిరీటానికి ఓ రక్షకుడున్నాడు. అతను మీ దర్శనం కోసం ఇక్కడికి వచ్చేశాడు షహన్షా బాబర్ గారు.
ఎవరు నువ్వు? షహన్షా ముందు ఇలా తల ఎత్తుకుని మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం? ఇది మొఘల్ సామ్రాజ్యం. ఇక్కడి గాలి కూడా జహాపన తల ఎత్తమని అనుమతించేంత వరకు తల దించుకునే ఉంటుంది.
అలాగా, క్షమించండి, గాలి ఎటు వీస్తుందో తెలుసుకోలేకపోయాను. ఇక్కడి నియమాల గురించి నాకు తెలియదు కదా.
మీకెంత పొగరు!
చూడండి, ఇప్పుడు పొరపాటును ఒకసారి అయితే తల ఎత్తి చూసేశాను కదా. ఇప్పుడు మళ్ళీ చూడటానికి అనుమతి ఉందా లేక లేదా?
అనుమతి ఉంది, మీరు తల ఎత్తి చూడొచ్చు. ఇంతకి ఎవరు నువ్వు? పొగరుబోతు వ్యక్తి. అనుమతి లేకుండా లోపలికి ప్రవేశించి రాజ్యసభలో అనవసరంగా ఎందుకు మాట్లాడుతున్నావు?
షహన్షా బాబర్ గారు అనుమతిస్తే నేను ఎవరో చెప్పాలనుకుంటున్నాను. ఎలా అయితే శ్రీకృష్ణ భగవానుడితో అర్జునుడు, శ్రీరామచంద్రుడితో హనుమంతుడు ఎల్లప్పుడూ ఉంటారో, అలానే నేను మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారి సేవకుడిని. పైగా నన్నందరూ రామకృష్ణ పండితుడు అంటారు.
విజయనగరం నుంచి వచ్చాను. మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారి ఉత్తమమైన ఆలోచనలు అలాగే ప్రేమతో నిర్మించబడ్డ విజయనగర బాధ్యతని తీసుకొని.
అయితే రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్తున్నది ఏమిటి? విజయనగర మహారాజు నిన్ను తన రాజ్యాన్ని కాపాడడానికి బాద్షా హిందుస్థాన్ గారి దగ్గరికి పంపించారా? అయితే మీ మహారాజు మర్చిపోయారా ఏంటి? యుద్ధంలో యుద్ధభూమిలో యుద్ధం చేసి సైన్యంతో తన బలంలో విజయాన్ని సాధించాలని మర్చిపోయారా? అది ఖడ్గంతో ఖడ్గం తలపడినప్పుడే అని. హా, నువ్వొక పండితుడివి. నీకు కేవలం నోరు ఆడించడం మాత్రమే వచ్చి ఉంటుంది. ఖడ్గాన్ని ఎలా తిప్పాలో నువ్వు ఎప్పుడూ నేర్చుకునే ఉండవు కదా.
షెహన్షా బాబర్ గారు, యుద్ధభూమిలో కేవలం పోరాటం మాత్రమే జరుగుతుంది, కానీ గెలిచేది రణనీతితోనే కదా. యుద్ధంలో రణనీతి సరిగ్గా లేకపోతే పెద్ద పెద్ద సైన్యాలు సైతం పరాజయం పాలవుతాయి. బలం పోరాడటానికైతే ఉపయోగపడొచ్చు, కానీ గెలవటానికి ఖచ్చితంగా బుద్ధే అవసరం అవుతుంది. ఇక ఈ విషయం మీకంటే బాగా ఇంకెవరికి అర్థమవుతుంది చెప్పండి? రణనీతి యొక్క ప్రాముఖ్యత మీకంటే బాగా ఇంకెవరికి అర్థమవుతుంది చెప్పండి? నిజానికి మీరు చాలా తక్కువ మాట్లాడతారు, కానీ మీ పట్ల భీతి, మీ పట్ల భయం మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారి కళ్ళల్లో స్పష్టంగా కనబడుతోంది. మీ ఈ నిరంకుశ పరిపాలన మీ రణనీతే కదా బాబర్ గారు.